మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. ఈ వాక్యములో నుంచి దేవుడే మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడునుగాక. అసలు శోధన నుంచి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? మనిషికి శోధనలు వస్తున్నవి, ఈ శోధనలు తప్పించుకోవాలి, ఈ శ్రమల నుంచి కొంచెమైనా రిలీఫ్ కావాలి, స్వేచ్ఛ కావాలి అని చెప్పి మనం ఏం చేయాలంటే ముచ్చటగా మూడు వాక్యాలు మీకు చదివి వినిపించడం వినిపించటం జరుగుతుంది. అదే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటవ వచనాన్ని చదివి వినిపించండి. మీరు మీరు శోధనలోకి ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను. ఇక్కడ పేతురుతో అంటున్నాడు ప్రభువు, మీరు శోధనలోకి ప్రవేశించుకున్నట్లు మీరు శోధనలోకి ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే శోధన అనేది ఉండదని చెప్పి మనం అండర్లైన్ చేసుకోవచ్చు. దీనికి ఒకటే మార్గం, శోధన జయించాలి, శ్రమల నుంచి తప్పించుకోవాలి, అనేక వస్తున్న ఎదురుపాట్లని ఎదుర్కొని ముందుకు పయనించాలి అంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఒకసారి ఉజ్జీవంగా స్తోత్రం చెప్దాం. మెలకువగా ఉన్నవారంతా స్తోత్రం చెప్దాం. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అని చెప్పి ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈ మెలకువగా ఉండి ప్రార్థన చేయటంలో కూడా అంటే ఒక ఇబ్బంది ఉంది. ఆత్మ సిద్ధమంట కానీ ఈ శరీరం సహకరించదంట. అంటే మెలకువగా ఉండి ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేయమన్నామంటే ఒక మనిషి ఏంటంటే ఇంకో మనిషి చెప్తే వింటాడు. అంటే శోధనలో ఉన్న వ్యక్తి ఏం చేస్తారంటే వింటారు. ఓహో, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలంటే ఇక్కడ కూడా ఒక చిన్న అడ్డంకి ఒకటి ఉంది. ఏంటంటే ఆత్మ సిద్ధమంట, మన ఆత్మ మన మనసు సిద్ధమంట, కానీ ఈ శరీరం ఎప్పుడు బలహీనంగా ఉంటుందంట. ఎలా బలహీనంగా ఉంటుంది? ఏం ప్రార్థనకు పోదాంలే, ఏం ప్రార్థన చేద్దాంలే, మూడు వందల అరవై రోజులు ఉన్నాయి, ప్రతి ఆదివారం పోవాలా ప్రార్థనకి, ప్రతి కుటుంబ ప్రార్థనలకు పోవాలా, ప్రతిరోజు దేవుడి వాక్యాలు వినాలా, ప్రతిరోజు పాటలు పాడాలా, ఏముందలే ఈరోజు సినిమాలు చూస్తే ఏమి, ఈరోజు సీరియల్ చూస్తే ఏమి, ఈరోజు ముచ్చట్లు చెప్పుకుంటే ఏమి, ఈరోజు నాకు నచ్చిన పని చేస్తే ఏమి, ఈ రాజ్యాంగం నాకు కలిపి లేదా హక్కు, అందరికీ సమానమైన హక్కులు కల్పించింది, నా ఇష్టానుసారంగా నేను ఉంటాను, నన్ను అడిగేది ఎవరు?
అని చెప్పి ఈ మనిషి ఏం చేస్తూ ఉంటాడంటే శరీరాన్ని అంట బలహీనపరుచుకుంటా ఉన్నాడు. ఈ ఆత్మ ప్రేరేపిస్తుంది, అదిగో నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు వెళ్తున్న మార్గం తప్పు అని చెప్పి ఈ ఆత్మ ప్రేరేపిస్తుంది. కానీ అక్కడ పేతురు గారు ఏం చేశారంటే ఆత్మ ప్రేరేపిస్తున్నా సరే యేసుక్రీస్తు గారు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పి పేతురు ఆంద్రేయతో ఆయన చెప్తే వాళ్ళు కమ్మగా నిద్రపోతున్నారంట. పనుకొని కమ్మగా నిద్రపోతున్నారంట. మనం అనుకుంటాం ఏం చేస్తే పిల్లలు తప్పు చేస్తే మనం కొడతాం, విద్యార్థి తప్పు చేస్తే ఏం చేస్తాడు, టీ టీచర్ ఏం చేస్తాడంటే దండిస్తాడు. అదే టీచర్ కొట్టాడంటే మళ్ళీ తల్లిదండ్రులు టీచర్ మీదకు పోతారు. అర్థమైందా? కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే శ్రద్ధగా ఉండండి, ఆత్మతోటి శరీరాన్ని కూడా బలహీనం చేసుకోకండి. ఈ బలహీనత ఏమవుతుందంటే సోమరితనానికి గురి చేస్తూ ఉంది. కాబట్టి ఆత్మ సిద్ధమే, శరీరం బలహీనమని చెప్తా ఉన్నాడు. మీరు శోధనలోకి ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండుడి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బల బలహీనమని పేతురుతో చెప్పాడు. మనం ఒక పంట వేసిన ఒక రైతుని గమనించినట్లయితే ఆ వ్యక్తి నిత్యం ఆ పంట పట్ల మెలకువ చూపిస్తాడు, శ్రద్ధ చూపిస్తాడు. ఎందుకంటే అది లాభాన్ని తెచ్చిపెడుతుంది, ఆ వ్యక్తికి సంతోషాన్ని ఇస్తుంది, ఆ వ్యక్తికి ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పి ఆ వ్యక్తికి తమ జీవనాధారానికి ఆ ధనం అనేది, ఆ ధాన్యం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ పంట పట్ల ఆ వ్యవసాయదారుడు ఏం చేస్తున్నాడంటే శ్రద్ధ చూపుతూ ఉన్నాడు. ఏ పురుగులు రాకుండా జాగ్రత్తగా ఉంటుండో, రేత్రింబగుళ్ళు అక్కడే కాపలా కాస్తుండో, పంటని శ్రద్ధగా నాటుతున్నాడు, మంచిగా పొలము దున్నుతా ఉన్నాడు, మంచిగా నీళ్లు పెడతా ఉన్నాడు, మంచిగా నారు నాటుతూ ఉన్నాడు. అనేకమైన శ్రద్ధలు, లేనిపోని శ్రద్ధలన్నీ ఇంకా తెలుసుకొని ఇలా చేస్తే లాభం వస్తుంది, ఇలా చేస్తే లాభం వస్తుంది అని చెప్పి ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఆ పంట పట్ల శ్రద్ధ చూపిస్తూ ఉన్నాడు. కానీ మన ఆత్మీయత యందు మనం ఒక పొలము లాంటి వారమే. ఆత్మీయత యందు, భక్తి యందు మనం ఒక పొలం లాంటి వారమే. దేవుడు మనల్ని కాచే కాపరై ఉన్నాడు, ఒక వ్యవసాయదారుని వలె. కాబట్టి ఆయనకి తెలుసు ఏంది, ఏ మనిషి ఎలా ఉండాలి, ఏ మనిషిని ఎలా తయారు చేయాలి, ఏ మనిషిని ఎలా సిద్ధపాటు చేసుకోవాలని చెప్పి ప్రతి నిత్యము ఇలాంటి ప్రార్థనల ద్వారా ఒక్కొక్క వ్యక్తితోటి దేవుడు సూటిగా స్పష్టంగా మాట్లాడటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ మెలకుగా ఉండి ప్రతినిత్యం ప్రార్థన చేయాలి. ఈ ఆత్మ ప్రేరేపిస్తే చాలు, ఆత్మ ప్రేరేపిస్తే చాలదు, కానీ శరీరం కూడా బలహీనం చేసుకోకుండా అన్నీ సహకరిస్తే ప్రార్థనలో మనకి విజయం అనేది రావటం జరుగుతుంది. శోధన అనేది కొంచెం తొలగటం జరుగుతూ ఉన్నది.